చేశారు కాబట్టి అందరూ నీళ్ళలో మునగాల, మునిగేయాల. మూడుసారి మునిగేసి వచ్చేయచ్చు. ఈత కొట్టిన వాళ్ళు ఈత కొట్టండి, లోపలికి వెళ్ళొద్దండి. లోత ఎక్కువ ఉంది. సెక్యూరిటీ అక్కడ మాతాజీని ఆ పైపు తర్వాత పోకూడదు ఎవరు, పైపు లోపలే. అక్కడ చూడండి, నటవర ప్రభు దిగినారు, అంత లోత ఉంది అక్కడ.
మహాప్రభు లేకుండా నేను ఎలా ఉండగలను?
But he had one gift from Mahaprabhu. He had a small Govardhan Shila, which was given to Mahaprabhu by a Brajavasi.
అక్కడ ఆయన దగ్గర ఒక బహుమతి ఉండేటువంటిది, మహాప్రభువుకి అక్కడ ఉన్నటువంటి బ్రజవాసి ఇచ్చినటువంటి గోవర్ధన శిల.
Now that Shila he gave to Raghunatha, Raghunath Das.
ఆ గోవర్ధన శిలని మహాప్రభు రఘునాథ్ దాస్ గోస్వామికి ఇచ్చారు.
He was carrying it in his chest, a small bag was carrying.
దాన్ని చిన్న బ్యాగులో వేసుకుని తన కంఠంలో తగిలించుకొని ఉండేవారు.
So he came to Vrindavan
ఆయన వృందావనానికి వచ్చారు
to commit suicide.
ఆత్మహత్య చేసుకోవాలని.
Vrindavan is a holy place, let me jump from Govardhan.
Vrindavanam అనేటువంటిది ప్రత్యేక ధామం కాబట్టి ఆ గోవర్ధనగిరి నుంచి దుమికి చనిపోవాలని
There Rupa Goswami and Sanatana Goswami preached to him.
అక్కడ రూప గోస్వామి, సనాతన గోస్వామి ఆయనకు ప్రచారం చేశారు.
Come on, you have been with Mahaprabhu, you know all his pastimes. Now you tell the pastimes of Chaitanya Mahaprabhu to all the devotees in Vrindavan.
అక్కడ నీవు చైతన్య మహాప్రభుతో ఉన్నావు, అన్ని లీలలు నీకు తెలుసు, నీవు ఈ లీలలన్నింటినీ కూడా బృందావనంలో ఉన్నటువంటి వారికి అంతా కూడా దీన్ని తెలియజేయి, ప్రచారం చేయి.
So every, so he decided not to die, then every evening, four o'clock evening, on the banks of Radhakund, he used to give a lecture on Chaitanya Charitamrita.
ఆ రకంగా సూచన పొందినటువంటి రఘునాథ్ దాస్ గోస్వామి ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటలకి రాధాకుండ ఒడ్డున చైతన్య చరితామృత ఉపన్యాసాన్ని ఇచ్చేవారు.
In the crowd, Krishnadas Kaviraj Goswami used to sit down and make notes.
ఆ ఆ జనంలోనే కృష్ణదాస్ కవిరాజ్ గోస్వామి కూర్చొని ఆయన పుస్తకాన్ని రాసుకునేవారు.
That's how this Chaitanya Charitamrita came.
ఆ రకంగా ఈ చైతన్య చరితామృతం అనేటువంటిది ఉద్భవించింది.
Because Raghunath Goswami telling all the pastimes of Chaitanya Mahaprabhu.
Raghunath Das Goswami Chaitanya Mahaprabhu లీలన్నింటినీ కూడా తెలియజేశారు.
One day, four o'clock, he never came.
ఒకరోజు నాలుగు గంటలకు ఆయన రాలేదు.
What happened? He never miss at all. What happened to him?
ఆయన ఎందుకు రాలేదు, ఈ రాకుండా ఉండరే అని పరిశీలించారు.
So went to the house, his kutir, went to the kutir, he's holding his stomach, his knee, and he's rolling on the floor.
ఆయన ఇంటికి వెళ్ళి గమనిస్తే ఆయన కుటీరంలో ఆయన ఏం చేశారు, కడుపు నొప్పితో కడుపు పట్టుకుని ఆయన కింద దొర్లుతూ ఉన్నారు.
Immediately they brought Kaviraja.
వాళ్ళు ఏం చేశారంటే వైద్యుడిని కవిరాజుని తీసుకొచ్చారు.
Kaviraja checked up and said he has eaten too much sweet rice.
వాళ్ళు కవిరాజు ఆయన చూసి పరిశీలించి చెప్పారు, ఈయన తీపి పాయసాన్ని ఎక్కువగా తీసుకున్నారని చెప్పారు.
What? He will not eat.